క్రైస్తవుడు ఎందుకు తప్పకుండా BIBLE మోసుకొని తిరుగుతాడు చెప్పండి? ఏ క్రైస్తవులైనా వారి వారి చర్చీలకు వెళ్ళినప్పుడు కానీ, సభలకు వెళ్ళినప్పుడు కానీ, లేదా సెమినరీస్కి BIBLE క్లాస్కి వెళ్ళినప్పుడు కానీ, నిజం చెప్పండి, ఖచ్చితంగా వాడి చేతిలో BIBLE ఉంటుందా లేదా? ఎందుకు ఉంటుంది BIBLE అంటే, వాడి BIBLE సజీవమైనది. ఆ BIBLE ఉన్న ప్రతి మాట వాడి బ్రతుకుతో మాట్లాడుతుంటుంది, వాడి ఆలోచనలతో, వాడి తలంపులతో మాట్లాడుతుంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా మత పుస్తకాలు ఈ భూమి మీద ఉన్నాయి, చాలా మతస్థులు ఉన్నారు. నిజం చెప్పండి, వాళ్ళు ఎప్పుడైనా గుడిలోనికి వెళ్ళినప్పుడు, గోపురాలకు వెళ్ళినప్పుడు, ఆయా పెద్ద పెద్ద జాతరలకు వెళ్ళినప్పుడు వాళ్ళ చేతిలో వేదాలు ఉంటాయా? వాళ్ళ చేతిలో కనీసం పురాణాలు ఉంటాయా? వాళ్ళ చేతిలో వాళ్ళ మత సంబంధమైన పుస్తకాలు ఉంటాయా? ఉండవు. ఎందుకంటే అవి వాళ్ళు పట్టుకొని అక్కర్లేదు, వాళ్ళకి తెలియకుండానే అందులో జీవం లేదని వాళ్ళే ఒప్పుకుంటున్నారు. అందులో జీవం లేదు. That is the reason they don't want to carry their books, religious books. But every Christian should carry their book called Holy Bible. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ BIBLE గ్రంథాన్ని ప్రతి క్రైస్తవుడు ఎక్కడికి వెళ్ళినా మోసుకెళ్తాడు. ఎందుకు? వాడు చదువు రాకపోయినా మోసుకెళ్తాడు. కొంతమంది చదువు ఉండదు, అయినా they hold their Bible and go to church.